ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. జూలై మాసం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆషాఢ మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది వీళ్ళకి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కన్యారాశి కన్యారాశి వారి యొక్క స్వభావం చాలా అద్భుతమైనటువంటి స్వభావం. వీళ్ళ యొక్క జీవితం ఎలా ఉంటుంది అని అంటే కనుక చాలా ఆనందంగా ఉండాలి, ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలి అనే స్వభావం కలిగినటువంటి వారు ఈ కన్యారాశి వారు. వీరు జీవితంలో చాలా మట్టుకు కంజెస్ట్గా ఉంటూ ఉంటారు. అంటే ఎవరితో ఎక్కువగా కలవలేరు, ఎవరితో ఎక్కువగా మాట్లాడలేరు. మనది అనుకున్న వాళ్ళతోనే మాత్రమే వీళ్ళు కొంచెం ఓపెన్ అప్ అవుతారు తప్ప జీవితంలో చాలా కంజెస్టెడ్గా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు జీవితంలో తెలివితేటలు కలిగినటువంటి వారి జాతకులు ఎవరైనా ఉన్నారంటే అది కన్యారాశి వారు అని చెప్పుకోవచ్చు. జీవితంలో వ్యాపారం మీద శ్రద్ధ కలిగినటువంటి వారు, మంచి నేర్పరి కలిగినటువంటి వారు, వ్యాపారంలో ఎలాంటి సలహాలు సూచనలు కావాలన్నా ఇచ్చేటటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే అది కన్యారాశి వారు అని చెప్పుకోవచ్చు. అంటే బిజినెస్ మైండెడ్ అని చెప్పుకోవచ్చు. ఏదైనా కూడా లావాదేవీల విషయంలో కానీ, ఆలోచించే విషయంలో కానీ, ఆచరించే విషయంలో కానీ, ఏదైనా నిర్ణయం తీసుకునే విషయంలో చాలా నిక్కచ్చిగా ఉండేటటువంటి వాడు ఈ యొక్క కన్యారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యారాశి వారికి కుకింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అంటే వంటలు చేయాలి, మంచి మంచి కొత్త రకమైనటువంటి వంటలు నేర్చుకోవాలి అనేటటువంటి తరహాలు ఎక్కువగా ఈ యొక్క కన్యారాశి వారికి కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళ జీవితంలో చాలా మట్టుకు ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కొని అంచెలంచెలుగా పైకి ఎదిగేటటువంటి వారిలో ఈ కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎవరి దగ్గర నుంచి పెద్ద సహాయ సహకారాలు అందవు. వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళే నిలబడుతూ ఉంటారు. వీలైనంత వరకు ఎంత కష్టం వచ్చినా కూడా ఎదుటి వారి దగ్గర చేయి దాచకుండా సరే ఎలాగైనా మనమే సంపాదించుకోవాలి, ఎలాగైనా మనమే సమకూర్చుకోవాలి, ఇతరుల దగ్గరికి వెళ్ళకూడదు అనేటటువంటి తరహా కలిగినటువంటి వారు ఈ కన్యారాశి వారు అని చెప్పుకోవచ్చు. వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనం పరువుగా బ్రతకాలి, ప్రతిష్టలు ప్రతిష్టతో బ్రతకాలి, జీవితంలో విలువలతో ఉండాలి అని కోరుకునేటటువంటి వారు ఈ కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు.
ప్రస్తుత కాలం ఎలా ఉంది గురుగారు? ఎలాంటి గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి పరిస్థితులు నెలకొనవచ్చు?
ప్రస్తుత కాలంలో కన్యారాశి వారికి చూసుకుంటే కనుక సప్తమ శని ప్రభావం ప్రారంభమైంది. సప్తమ శని అనేటటువంటిది ఎలా ఉంటుంది అని అంటే కనుక వీళ్ళ జీవితంలో వైవాహిక పరంగా ఇబ్బందులు వస్తాయి. అంటే కుటుంబ పరంగా, వైవాహిక పరంగా, ఆర్థిక పరంగా ఎక్కువగా ఒడిదుడుకులు ఎదుర్కొనేటటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే కుటుంబం పట్ల శ్రద్ధ లేకపోవడము, ఆసక్తి లేకపోవడము, లేదా కుటుంబంలో అనేక రకాలైన నెగిటివ్ ఇంపాక్ట్, లేదంటే చీటికి మాటికి గొడవలు, ఇవే ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఈ యొక్క మాసంలో ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కనుక ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. వీలైనంత వరకు ఓపిక సహనాన్ని అలవాటు చేసుకోవాలి. దైవారాధన ఎక్కువగా చేసుకోవాలి. పెద్దవాళ్ళ సలహాలు, ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే మీకు పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటుంటారో ఫ్రెండ్స్ కావచ్చు, లేదా రిలేషన్ కావచ్చు, లేదో అంటే కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని నిర్ణయం తీసుకోవడం చాలా విషయ చాలా ముఖ్యము. కనుక వీళ్ళ జీవితంలో ఇప్పుడు సప్తమ శని ప్రభావం వల్ల కొద్దిగా ఇబ్బందులు అనేటువంటి ఎదుర్కొంటూ ఉంటారు.
సో మాకంటూ కొత్తగా అవకాశాలు రావాలి, మాకంటూ కొంత సమాజంలో గుర్తింపు కావాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఈ కన్యా రాశి వారికి ఇది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. గుర్తింపు కావాలి అనుకుంటే కనుక, కష్టపడితే కనుక తప్పకుండా గుర్తింపు వస్తుంది. వీలైనంత వరకు సమాజంలో గౌరవంగా బ్రతకాలి, నలుగురిలో పది మందిలో ఒకరిలా కాకుండా ఒకరిలో పది మందిలో ఒకరిలా ఉండాలి అనేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు గుర్తింపు కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగంలో కానీ, లేదా న్యాయపరమైన సంబంధంలో కానీ, లేదా చెఫ్ అంటే ఈ కుకింగ్ చేస్తుంటారు కదా, అలాంటి తరహాలో ఈ యొక్క కన్యా రాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళ జీవితంలో ముఖ్యంగా స్త్రీతో చాలా ఇబ్బంది, పురుషులైతే స్త్రీతో చాలా ఇబ్బందులు పడతారు. అదే స్త్రీ అయ్యిందనుకోండి పురుషులతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అంటే వాళ్ళ వల్ల చిక్కుల్లో ఇరుక్కోవడం.
చిక్కుల్లో ఇరుక్కోవడం అంటే ఒక స్త్రీ ఉందనుకోండి, ఎవరినైనా నమ్మి మోసపోవడం కానీ, లేదా వాడి వల్ల ఈమెకు ఏదైనా ఇబ్బందులు కలగడం కానీ, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఉంటాయి. అదే పురుషుడు అనుకోండి, స్త్రీ వల్ల కొన్ని రక్ష ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ముఖ్యంగా కన్యా రాశి జాతకులు తప్పకుండా ఉంటూ ఉంటాయండి.
ఓకే, ఇక ఆరోగ్య పరిస్థితి ఏంటి గురుగారు వీళ్ళకి?
ఆరోగ్య విషయంలో కనుక చూసుకుంటే ఈ యొక్క కన్యా రాశి వారికి ఆరోగ్యం అంతా సహకరిస్తూనే ఉంటుంది. అంత మెరుగైనటువంటి సూచనలే ఉంటుంటే అంత చెప్పుకోదగ్గటువంటి విషయాలు అయితే ఏమీ కనిపించలేదు. కాకపోతే ఏంటంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. వీలైనంత వరకు స్థిమితమైనటువంటి ఆహారం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే వీళ్ళ జీవితంలో ఉదరానికి కానీ, అంటే కడుపుకి కానీ, మెదడుకి కానీ, ఈ హృదయానికి కానీ సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా తలెత్తేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇలాంటి కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. వీలైనంత వరకు ఈ యొక్క కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా దైవారాధనలో చింతన పెడుతూ ముఖ్యంగా అతిగా ఆలోచించకుండా చెడు వైపు అతిగా వెళ్ళకుండా, ఎందుకంటే కన్యారాశిలో పుట్టినటువంటి వారికి జూదం అలవాటు ఉంటుంది, బెట్టింగ్ల అలవాట్లు ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏంటి అంటే ఈజీ వేలో డబ్బులు రావాలి అనేటటువంటి ఆశాధోరణి ఎక్కువగా ఉంటుంది. అలాంటివి కొన్ని మానుకునే ప్రయత్నం చేసి కష్టపడితే కానీ డబ్బులు రావు. కాబట్టి కష్టపడేటటువంటి తరహాలో, అంటే నువ్వు ఉన్నటువంటి స్థానంలోనే కష్టపడేటటువంటి తరహాలో ఏదైనా ఒక వ్యాపారాన్ని కానీ, లేదా లేదు అంటే ఉద్యోగంలో కానీ ప్రయత్నించే చేస్తే గనక నీ జీవితం స్థిరపడేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
గురుగారు, శుభకార్యాలు వీళ్ళకి జరగటం కానీ, లేదంటే మొత్తం వీళ్ళ చేతుల మీదగానే శుభకార్యాలు వీళ్ళు జరిపించడం కానీ ఇలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి?
ముఖ్యంగా వీళ్ళ జీవితంలో ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో శుభకార్యాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళు కూడా విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటూ ఉంటారు. చక్కగా శుభకార్యాలకు వెళుతూ ఉంటారు. అలాగే వీళ్ళ ఇంటి యందు ఈ మాసంలో తప్పకుండా ఏదో ఒక శుభకార్యాన్ని మాత్రం చేసేటటువంటి లక్షణాలు తప్పకుండా కనిపిస్తాయండి.
ఇక చివరిగా గురుగారు, ఆషాఢ మాసం విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది అంటారు వీళ్ళు?
అవును, కన్యా రాశి వారు ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం. ఈ ఆషాఢ మాసంలో గ్రామదేవతను ఆరాధించడం అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామదేవతను పూజించడము, అలాగే మీ కులదైవమైనటువంటి అంటే ఈ ప్రతి ఒక్క ఇంటికి ఒక కులదైవం ఉంటూ ఉంటుంది. ఆ యొక్క దేవత దగ్గరికి వెళ్ళి ఒకరోజు నిద్ర చేసి వచ్చి అక్కడ ఉపవాస దీక్షతో కటిక నీళ్ళ మీద పడుకొని అమ్మవారి యొక్క శరణు కోరుతూ అక్కడ ఉండి చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుంటూ స్తోత్రనామాలు చదువుకుంటూ మళ్ళీ ఇంటికి రావడం వల్ల వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ప్రతిబంధక దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఈ కన్యా రాశి వారికి ఈ మాసం చాలా అనువైనటువంటి మాసంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సప్తమ శని వల్ల కుటుంబంలో ఉన్నటువంటి చిక్కులు చికాకులు అన్నీ విడిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని ఆ జగన్మాతను కోరుకుంటున్నానండి.
గురుగారు, వైవాహిక జీవితంలో కాస్త సమస్యలు ఉన్నాయి. అలాగే ఇలాంటి ఇబ్బందులు రాకుండా మనం ఏం పని చేసినా కాస్త ముందుకు వెళ్తూ అనుకూలత రావడానికి నిత్యం వీళ్ళు చదువుకోవడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా?
తప్పకుండా వైవాహిక జీవితంలో వీళ్ళకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోవాలి అని అనుకుంటే గనక జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి అనేటటువంటి మంత్రం చదువుకోవచ్చు. లేదా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి మంత్రం త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ అనేటటువంటి మంత్రం. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మీకు అనుకూలంగా ఉన్నది చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే ఇవి రెండు నేను చదవలేను అని అనుకుంటే గనక ఓం పద్మాయై నమః అనేటటువంటి మంత్రం చదువుకోండి. దానివల్ల వీళ్ళకు శుభము లాభం కలుగుతుందండి.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఆషాఢ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శివ.